Hi viewers, welcome to Mega9TV Boxoffice. Alia Bhatt తన పర్ఫార్మెన్స్తో ఎలాంటి పాత్రలో అయినా నటించి మెప్పించగల బాలీవుడ్ బ్యూటీ. ఈ బ్యూటీ RRR మూవీతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఇందులో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ కు జంటగా నటించింది. ఆ తర్వాత ఈ నార్త్ బ్యూటీ తెలుగులో సినిమా చేయలేదు. ఈ మధ్య ఆలియా నటించిన జిగ్రా మూవీని తెలుగులో రిలీజ్ చేసింది. అలాగే ఈ మూవీ ప్రమోషన్స్ కు హైదరాబాద్ వచ్చింది. ఇప్పుడు ఆలియా తెలుగు సినిమాపై ఫోకస్ పెట్టిందని సమాచారం. Tollywood పై ఫోకస్ పెట్టడానికి కారణం ఏంటి? ఈ నార్త్ బ్యూటీ తెలుగులో చేసే సినిమా ఎవరితో? ఆలియా ప్రస్తుతం యష్ రాజ్ ఫిలిమ్స్ లో రూపుదిద్దుకుంటున్న భారీ చిత్రం ఆల్ఫాలో నటిస్తోంది. ఆ మూవీని క్రిస్మస్ కు రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. ఈ మూవీతో పాటు సంజయ్ లీలా బన్సాలి తెరకెక్కిస్తున్న లవ్ అండ్ వార్ లో కూడా ఆలియా నటిస్తోంది. ఇందులో రణ్బీర్, విక్కీ కౌశల్ తో కలిసి నటిస్తోంది. ఇదిలా ఉంటే నార్త్ బ్యూటీ కైరా అద్వానీ మహేష్ తో భరత్ అని నేను, చరణ్ తో వినయ్ విధేయరామ, గేమ్ చేంజర్ ఇలా 3 సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. జాన్వీ కపూర్ ఎన్టీఆర్ తో దేవరలో నటించింది. ఇప్పుడు చరణ్ తో మూవీ చేస్తోంది. దీపికా పడుకునే కల్కిలో నటించింది. ఇప్పుడు కల్కి 2 చేసేందుకు రెడీ అవుతోంది. హాలీవుడ్ కి వెళ్లిపోయిన ప్రియాంక కూడా Tollywood పై ఫోకస్ పెట్టింది. ఇలా బాలీవుడ్ బ్యూటీస్ Tollywood పై ఫోకస్ పెడుతుండడంతో ఇప్పుడు ఆలియా కూడా తన ఫోకస్ ను Tollywood పై షిఫ్ట్ చేసింది. తెలుగులో సినిమా చేయాలని చూస్తున్న ఆలియాకు కల్కి డైరెక్టర్ నాగశ్విన్ కథ చెప్పారట. లేడీ ఓరియంటెడ్ స్టోరీ కావడం, ఈ కథలో కొత్తదనం ఉండడంతో పాజిటివ్ గానే రియాక్ట్ అయ్యిందట. కాకపోతే వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉండడంతో ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదట. మొత్తానికి RRR బ్యూటీ ఆలియా కూడా తెలుగులో సినిమా చేయబోతోంది. మరి ఇంకెంతమంది బాలీవుడ్ బ్యూటీస్ Tollywood పై ఫోకస్ చేస్తారో చూడాలి.